హలో ఫ్రెండ్స్, నేను మీ doctor Machani Raghavendra, MPT Neuro, SRS Pain Clinic, Chintal, Hyderabad, 99496 30309. ఈరోజు మన క్లినిక్లో రమేష్ ఉన్నారు. ఈయన చాలా రోజుల నుంచి మెడ నొప్పితోటి బాధపడుతున్నారు. చాలా చోట్ల చికిత్స తీసుకున్న తగ్గక నా గురించి తెలుసుకొని ఇక్కడికి వచ్చి నన్ను సంప్రదించారు. ఈ రోజుతో 3 సిట్టింగ్స్ అయిపోయాయి, బాగా తగ్గింది. ఒకసారి మనం మాట్లాడి ఎలా ఉందో తెలుసుకుందాం రమేష్ తోటి. చెప్పండి రమేష్ గారు.
సార్ బాగున్నాను సార్.
బాగున్నారా? ప్రాబ్లం ఏముండే ఫస్ట్?
సార్ మెడ నొప్పి, భుజాలు బాగా నొప్పిగా ఉంది సార్. చాలా చోట్ల తిరిగాను, తగ్గుతలేదు. మన దగ్గర వచ్చేదాకా ఇప్పుడు నెల నుంచి తగ్గింది సార్ పెయిన్. సర్వైకల్ స్పాండిలైటిస్, భుజం బాగా ఎక్కువ నొప్పి ఉండే, వంగి పని చేయడం, తిమ్మిర్లు, కాలు చేతులు తిమ్మిర్లు వస్తున్నాయి, మెడ బాగా నొస్తుంది సార్. ఇప్పుడు మంచిగా రిలీఫ్ అయింది, మంచిగా తగ్గింది, పని చేసుకుంటున్నారు మంచిగా.
ఓకే, నా దగ్గరికి వెళ్ళి చూపించుకోమని ఎవరు చెప్పారు?
మనం యూట్యూబ్లో చూశాను సార్, ఫోన్లో యూట్యూబ్లో చూసి వచ్చాను మన దగ్గర.
ఓకే,
మంచిగానే తగ్గింది సార్. ఇప్పుడు పని అని చేసుకుంటున్నాను, అన్ని పనులు చేసుకుంటున్నాను.
అన్ని పనులు చేసుకుంటున్నావు. నిద్ర బాగా వస్తుందా?
మంచిగా వస్తుంది నిద్ర.
అంతకుముందు భుజాల నొప్పులు ఉండేవి.
భుజాల నొప్పి, మెడ నొప్పి, మెడ బాగా తీపి ఉండే, తిమ్మిర్లు వస్తుండే, కాలు చేతులు తిమ్మిర్లు. ఇప్పుడు మంచిగా తగ్గింది.
నేను చెప్పిన ఎక్సర్సైజ్ చేస్తున్నారా ఇంట్లో?
చేస్తున్నాను సార్.
ఎన్ని రోజులకు ఒకసారి వచ్చారు మీరు ఇక్కడికి?
15 డేస్కి ఒకసారి వచ్చాను సార్.
రోజు రోజు అంటే ఫస్ట్ సారి వచ్చినప్పుడు నొప్పి బాగుండేది, నేను ట్రీట్మెంట్ చేసి పంపించేసాను మిమ్మల్ని.
అవును సార్.
నెక్స్ట్ టైం వచ్చేపాటికి ఒక 30-40% తగ్గింది.
తగ్గింది, 30% తగ్గింది. నెక్స్ట్ విజిట్కి వాళ్ళ 80-90% తగ్గింది. ఇప్పుడు పూర్తిగా తగ్గింది.
పూర్తిగా తగ్గింది. అయితే నేను చెప్పిన ఎక్సర్సైజ్, రెస్ట్ అన్ని జాగ్రత్తగా పాటిస్తున్నారు కాబట్టి మీకు బాగా తొందరగా తగ్గింది.
పాటిస్తున్నాను, తొందరగా తగ్గింది.
అలాగే నేను చెప్పిన ఎక్సర్సైజ్ మళ్ళీ పాటిస్తూ జాగ్రత్తలు చెప్పాను కదా, ఏ పని ఎలా చేసుకోవాలో అలాగే చేసుకోండి. మళ్ళీ మళ్ళీ మీకు రాకుండా ఉంటుంది.
Okay sir, okay, thank you sir.
ఓకేనా? Welcome.